శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. మీరు సంప్రదించవలసిన number eight zero seven four six triple four nine six seven five six nine eight two three two double one.
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం మే ఇరవై ఒకటి. నా ధనుస్సు రాశివారి గోచారం ప్రకారం వారి లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈ రోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈ రోజు ధనుస్సు రాశివారికి ఆర్థికపరమైన విషయాలలో అత్యంత అనుకూలమైన రోజు. మీ పారిశ్రామిక ప్రయత్నాలకు తగిన ప్రతిఫలం లభించి మీరు ఆశించిన దానికంటే ఎక్కువ లాభాలను ఆర్జించగలుగుతారు. ఇది కేవలం మీ కష్టానికి దక్కే గౌరవం మాత్రమే కాకుండా మీ భవిష్యత్ ఆర్థిక స్థిరత్వానికి గట్టి పునాది వేస్తుంది. వృత్తి మరియు వ్యాపారంలో గణనీయమైన అభివృద్ధి సాధించే అవకాశముంది. కొత్త ఆర్థిక అవకాశాలు మీ తలుపు తడతాయి. ముఖ్యంగా ముఖ్యమైన ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఈ రోజు చాలా అనుకూలమైనది. ఈ ఒప్పందాల ద్వారా దీర్ఘకాలిక ప్రయోజనాలు చేకూరతాయి. మీ ఆర్థిక లక్ష్యాలు స్పష్టంగా ఉండటమే కాకుండా వాటిని సాధించడానికి మీరు చేసే ప్రయత్నాలు విజయం సాధిస్తాయి. పెట్టుబడుల విషయంలో మీరు కొంత నియంత్రిత రిస్క్ తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. దీర్ఘకాలిక పెట్టుబడుల వైపు దృష్టి సారించడం వల్ల భవిష్యత్తులో మంచి లాభాలు పొందవచ్చు. గతంలో మీరు చేసిన కృషికి మరియు వ్యూహాత్మక నిర్ణయాలకు ఇప్పుడు ఆర్థికంగా ప్రతిఫలం లభిస్తుంది. ఊహించని ధనలాభాలు లేదా పాత బకాయిలు తిరిగి రావడం వంటివి కూడా సంభవించవచ్చు. ఆర్థిక ప్రణాళికపై దృష్టి సారించి అనవసర ఖర్చులను తగ్గించుకోవడం ఈ రోజు మీకు మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. ఆరోగ్యం విషయానికి వస్తే ధనుస్సు రాశివారికి ఈ రోజు మంచి శారీరక, మానసిక ఆరోగ్యం ఉంటుంది. మీలో ఒక రకమైన పోటీతత్వం ఉండటం వల్ల మీరు మరింత చురుకుగా మరియు ఉత్సాహంగా ఉంటారు. ఇది మీ దైనందిన పనులలో మరింత శక్తినిస్తుంది. ఆరోగ్యాన్ని మెరుగుపర్చుకోవడానికి మీరు మీ ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం మరియు క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం చాలా అవసరం. తేలికపాటి వ్యాయామాలు, యోగా లేదా నడక వంటివి మీ శారీరక, మానసిక శ్రేయస్సును పెంచుతాయి. ప్రాణాయామం వంటివి మీ మానసిక ప్రశాంతతకు సహాయపడతాయి. ఏదైనా చిన్నపాటి ఆరోగ్య సమస్యలు ఉన్నా వాటిని నిర్లక్ష్యం చేయకుండా తక్షణమే వైద్యుడిని సంప్రదించడం మంచిది. ఒత్తిడిని తగ్గించుకోవడానికి విశ్రాంతి తీసుకోవడం మరియు హాబీలలో పాల్గొనడం కూడా మంచిది. సానుకూల దృక్పథం మీ ఆరోగ్యంపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. ఉద్యోగస్తులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ పనితీరు మెరుగుపడుతుంది మరియు వృత్తిపరమైన విషయాలు అనూహ్యంగా సానుకూలంగా మారుతాయి. మీ నిర్వహణ సామర్థ్యాలు గణనీయంగా మెరుగుపడతాయి. దీనివల్ల మీ ఉన్నతాధికారుల దృష్టిని ఆకర్షిస్తారు. మీరు చేపట్టిన ముఖ్యమైన పనులలో విజయం సాధిస్తారు. ఇది మీ కెరీర్లో పురోగతికి దారితీస్తుంది. సహోద్యోగులతో మరియు అధికారులతో మీ సహకారం పెరుగుతుంది. ఇది సామరస్యపూర్వక పని వాతావరణాన్ని సృష్టిస్తుంది. మీరు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం వల్ల మీపై నమ్మకం పెరుగుతుంది మరియు ప్రశంసలు పొందుతారు. పని మరియు వ్యక్తిగత జీవితం మధ్య సమతుల్యతను పాటించడం చాలా ముఖ్యం. ఇది దీర్ఘకాలికంగా మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. కార్యాలయంలో ఏమైనా సవాళ్లు ఎదురైతే వాటిని తెలివిగా మరియు సంయమనంతో ఎదుర్కోవడం మంచిది. కొత్త ప్రాజెక్టులలో పాల్గొనడానికి లేదా కొత్త బాధ్యతలు స్వీకరించడానికి ఇది మంచి సమయం. వ్యాపారస్తులకు ఈ రోజు అత్యంత శుభప్రదంగా ఉంటుంది. సహకారం మరియు భాగస్వామ్యం ద్వారా మీ వ్యాపారంలో గణనీయమైన అభివృద్ధి సాధిస్తారు. కొత్త భాగస్వామ్యాలు లేదా జాయింట్ వెంచర్లు లాభదాయకంగా ఉంటాయి. కీలక ఒప్పందాలు విజయవంతంగా కుదుర్చుకుంటారు. ఇవి మీ వ్యాపారానికి దీర్ఘకాలిక స్థిరత్వాన్ని మరియు వృద్ధిని అందిస్తాయి. మీ వ్యాపార లక్ష్యాలు స్పష్టంగా ఉండటమే కాకుండా వాటిని సాధించడానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలవంతమవుతాయి. వ్యాపార సంబంధాలు మెరుగుపడతాయి. ఇది కొత్త అవకాశాలకు దారితీస్తుంది. గొప్ప ప్రయత్నాలలో రాణించడానికి ఇది మంచి సమయం. మీ ధైర్యం మరియు దూరదృష్టి మీకు విజయాన్ని అందిస్తాయి. నియంత్రిత రిస్క్ తీసుకోవడం ద్వారా లాభాలను పెంచుకోవచ్చు. అయితే సరైన ప్రణాళికతో ముందుకు సాగడం అవసరం. మీలోని పోటీతత్వం మీకు విజయాన్ని అందిస్తుంది. ప్రత్యర్థుల కంటే ఒక అడుగు ముందుంటారు. మార్కెట్ పోకడలను నిశితంగా పరిశీలించడం మరియు దానికి అనుగుణంగా వ్యూహాలను మార్చుకోవడం వల్ల మరింత ప్రయోజనం పొందుతారు. విద్యార్థులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు చదువుపై మంచి శ్రద్ధ పెట్టగలుగుతారు మరియు మీ ఏకాగ్రత స్థాయిలు మెరుగుపడతాయి. ఇది మీరు క్లిష్టమైన విషయాలను కూడా సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. పరీక్షలలో మంచి ఫలితాలు సాధించే అవకాశం ఉంది. మీ కృషికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. మీ లక్ష్యాలను సాధించడానికి మీరు చేసే ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలవంతమవుతాయి. పోటీ పరీక్షలలో విజయం సాధించడానికి ఇది చాలా మంచి సమయం. మీరు అదనపు ప్రయత్నాలు చేయడం వల్ల మంచి ర్యాంకులు సాధించవచ్చు. గొప్ప ప్రయత్నాలలో రాణించడానికి మీరు ఆసక్తి చూపుతారు మరియు మీలోని జిజ్ఞాస మిమ్మల్ని కొత్త విషయాలను నేర్చుకోవడానికి ప్రోత్సహిస్తుంది. ఉపాధ్యాయులు మరియు సహచరులతో మంచి సంబంధాలు మీ అభ్యాస ప్రక్రియకు సహాయపడతాయి. గ్రూప్ స్టడీస్ లేదా డిస్కషన్స్ ద్వారా మీరు మరింత ప్రయోజనం పొందవచ్చు. ఈ రోజు ధనుస్సు రాశివారు కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. మీ మాటను నిలబెట్టుకోవడం చాలా ముఖ్యం, ఎందుకంటే ఇది మీ విశ్వసనీయతను పెంచుతుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా అన్ని విషయాలను ఆలోచించి ప్రణాళికాబద్ధంగా అడుగులు వేయాలి. ముఖ్యంగా ఆర్థిక లావాదేవీలలో మరియు ఒప్పందాలలో జాగ్రత్తగా ఉండాలి. అన్ని పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించడం అవసరం. సంబంధాలలో సులభత్వాన్ని పాటించాలి మరియు చిన్న విషయాలకే కోపడకుండా ఉండాలి. ఎటువంటి వివాదాలకు తావివ్వకుండా చూసుకోవాలి, ముఖ్యంగా వ్యక్తిగత మరియు వృత్తిపరమైన సంబంధాలలో. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి మరియు అనవసరమైన ఒత్తిడిని నివారించండి. డ్రైవింగ్ చేసేటప్పుడు లేదా ఏదైనా ప్రమాదకరమైన పని చేసేటప్పుడు అదనపు జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. కుటుంబ సంబంధాలలో ఈ రోజు సానుకూలత ఉంటుంది. కుటుంబ సభ్యులతో మీ కమ్యూనికేషన్ చాలా ప్రభావవంతంగా ఉంటుంది. ఇది అపార్థాలను తొలగించి బంధాలను బలపరుస్తుంది. సహకారం మరియు భాగస్వామ్యం ఇంట్లో పెరుగుతుంది. అందరూ ఒకరికొకరు మద్దతుగా ఉంటారు. కుటుంబంలో మొత్తం శుభముంటుంది. ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. బంధాలలో సులభత్వం ఉంటుంది. మీరు కుటుంబ సభ్యులతో మరింత దగ్గరగా అనుభూతి చెందుతారు. చిన్న చిన్న సమస్యలు తలెత్తినా వాటిని శాంతియుతంగా పరిష్కరించుకోగలుగుతారు. కుటుంబ సభ్యులతో కలిసి సమయం గడపడానికి, భోజనం చేయడానికి లేదా చిన్నపాటి విహారయాత్రలకు వెళ్లడానికి ఇది మంచి రోజు. తల్లిదండ్రులు లేదా పెద్దల సలహాలను పాటించడం వల్ల ప్రయోజనం ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో సంబంధం ఈ రోజు మెరుగుపడుతుంది. మీ కమ్యూనికేషన్ చాలా ప్రభావవంతంగా ఉంటుంది. మీ ఇద్దరి మధ్య అపార్థాలు తొలగిపోతాయి. ఒకరికొకరు సహకరించుకోవడం ద్వారా మీ బంధం మరింత బలపడుతుంది. భాగస్వామ్యంతో కూడిన కార్యక్రమాలలో పాల్గొనడం వల్ల లేదా ఇద్దరూ కలిసి పనులు చేయడం వల్ల మీ సంబంధం మరింత దృఢంగా మారుతుంది. ప్రేమ, అవగాహన మరియు మద్దతు పెరుగుతాయి. ఏమైనా చిన్నపాటి అపార్థాలు లేదా భేదాభిప్రాయాలు ఉంటే వాటిని చర్చల ద్వారా పరిష్కరించుకోవడం మంచిది. ఒకరికొకరు సమయం కేటాయించుకోవడం, వారి భావాలను అర్థం చేసుకోవడం మరియు గౌరవించడం వల్ల మీ బంధం మరింత మధురంగా మారుతుంది. ఇది మీ సంబంధంలో కొత్త అధ్యాయానికి నాంది పలకవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.